మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు పతనమయ్యాయి. మంగళవారం కిలో 36 రూపాయలు పలకడంతో రైతన్నలు ఆందోళన చెందారు. 88 మెట్రిక్ టన్నుల టమాటా వచ్చిన రేట్లు తగ్గిపోవడం ఏంటని రైతులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వ్యాపారులు సిండికేట్ కమిషన్, జాక్పాట్ పేరుతో మోసాలు చేయడం ఇక్కడ మామూలే. దిగుబడి లేకున్నా మొదటి రకం టమాటా 10 కిలోల బాక్స్ 360 రూపాయలకు అమ్ముడుపోయింది. రెండో రకం 340 రూపాయలు, మూడో రకం 300 రూపాయలు చొప్పున వ్యాపారులు కొనుగోలు చేశారు.